హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి మసాలా వడల పులుసు అయితే చేస్తున్నానండి. పల్లెటూరు సైడు ఎక్కువగా చేసుకునే ఈ మసాలా వడల పులుసు అయితే చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మీరు ఇలాగే చేసుకుంటారండి. మసాలా వడ ఎప్పుడు చేసుకున్నా మీరు ఈ విధంగా అయితే పులుసు పెట్టుకుంటారండి. అంత బాగుంటుంది ఈ మసాలా వడ పులుసు అయితే. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఇలా మసాలా వడలు అయితే తీసుకున్నానండి. ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వేరే ఒక బౌల్ ఇంకొక బౌల్ తీసుకుందామండి. ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే తీసుకున్నానండి. ఇలా చింతపండుని తీసుకుని ఇందులో అయితే వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటున్నాను చింతపండుని. ఇది కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇలా నేనైతే ఒక నాలుగు అయితే ఉల్లిపాయలను అయితే ఇలా కట్ సన్నగా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి ఉల్లిపాయల్ని. అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలను అయితే వేయించుకుందామండి. ఇక్కడ ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి ఈ పులుసు అన్నది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ పేస్టును కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకుండా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులో అయితే ఒక 3 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఈ టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోవాలండి. మొత్తం అంతా బాగా వేగిపోవాలి. దీన్ని మూత పెట్టేసి బాగా టమాటాలను మగ్గించేసుకుందామండి. మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి చూసుకుందామండి. చూసారు కదండి, టమాటా అంతా కూడా బాగా మగ్గిపోయింది కదా. బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవచ్చండి. పులుసులో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ అయితే గరం మసాలా వేస్తున్నానండి. ఇక్కడ గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అన్నా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. అలాగే చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా చింతపండు రసం కూడా వేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఇలా పులుసుని అంతా కూడా బాగా మరిగిందామండి. కొంచెం దగ్గర పడేదాకా పులుసునైతే మరిగించుకుందామండి. చూసారు కదండి, ఇలా పులుసుని కొద్దిగా మరిగించుకున్న తర్వాత ఈ మసాలా వడలనైతే ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం మసాలా వడలన్నీ వేసేసుకుని ఇంకొంచెం సేపు కొంచెం సేపు మరిగించుకుందామండి. మరీ ఎక్కువసేపు మరిగించేస్తే పులుసు అన్నది దగ్గర కంట అయిపోతుందండి. మసాలా వడలు మొత్తం అంతా పులుసునంతా పీల్చేసుకొని చిక్కగా అయిపోతుందండి. అలా కాకుండా మసాలా వడలు పులుసు మొత్తం పీల్చేసుకుంటామండి. ఇలా మసాలా వడలు వేసిన కొంచెం సేపటికే మనకంతా పులుసునైతే పీల్చేసుకుంటాయి. అందుకని మనం కొద్దిగానే పులుసుని పలచగా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. దించిన తర్వాత కూడా మనకి చిక్కబడిపోద్ది. చూసుకొని కొంచెం పలసగా ఉన్నప్పుడే దించేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించేసుకున్నాము. ఇలా ఉడికించేసుకున్నాక ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుంటున్నానండి. ఇలా కొత్తిమీరను వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే మసాలా వడల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుందాము. మొత్తం మసాలా వడల పులుసు అంతా కూడా ఈ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి ఈ మసాలా వడల పులుసు అయితేని. మీరు ఒకసారి ఇలా చేసుకుంటే మీరు మళ్ళీ మసాలా వడలు ఎప్పుడు చేసుకున్నా ఇదే రకంగా చేసుకుంటారండి ఈ పులుసుని. అంత బాగుంటుందండి ఈ మసాలా వడ పులుసు అయితేని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని ఈ మసాలా వడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే మసాలా వడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.